అందరికీ నమస్కారం మన పాలకొండకి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న గుళ్ళ సీతారామపురం గ్రామంలోని శ్రీ సీతారామాలయం గురించి తెలుసుకుందాం పూర్వం ఈ ప్రాంతం అంతా దట్టమైన అటవీ ప్రాంతంగా ఉండేది ఈ ప్రాంతాన్ని పరిపాలించే ఇనుగంటి వంశస్థుడైన రాజుగారు ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు తరువాత ఆ వంశంలో ఉన్న ఆడపడుచును బొబ్బిలి సంస్థానాధీశులకు ఇచ్చిన కారణంగా ఈ ప్రాంతం మొత్తాన్ని పసుపు కుంకుమలుగా ఆమెకి ఇచ్చారంట అప్పటి నుండి ఈ దేవాలయం అంచెలంచులుగా అభివృద్ధి చెందింది ఈ గ్రామాన్ని పూర్వం ముగడపేటగా పిలిచేవారు స్వామివారు వెలసిన తరువాత గుళ్ళ సీతారామపురంగా రూపాంతరం చెందింది ఈ దేవాలయాన్ని పద్దెనిమిది వందల రెండవ సంవత్సరంలో అప్పటి బొబ్బలి మహారాజైన శ్రీ రావు రాయుడప్ప రంగారావు బహదూర్ గారిచే నెలకొల్పబడింది అప్పటి నుండి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు దేవాలయం అంతా శిల్పకళా నైపుణ్యంతో నిర్మించబడింది మన రాష్ట్రంలో గాంచిన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి ఆ సీతారాముల ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్